హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో బెండకాయ పచ్చి royyala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు వేసుకుని ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనకి టేస్ట్ తగ్గట్టు పసుపు, కారం, సాల్టు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పులుసు కదా, బాగుంటుంది. ఈలోగా మనం పచ్చిరొయ్యలు శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. వేసుకుని వేయించుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకుని పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలను కూడా ఇందులో వేసుకుని బాగా వేయించుకుందాం. ఈ పచ్చిరొయ్యల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడు ఇగురు ఫ్రైలా కాకుండానే ఇలా ఒకసారి పులుసులా ట్రై చేయండి. బెండకాయ వేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయలను కూడా శుభ్రంగా కడుక్కొని ఒక అంగుళం ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి వేయించుకుని మనకి టేస్ట్ తగ్గట్టు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మెత్తగా పేస్ట్ చేసుకుని రసం రసం పీల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ రసాన్ని బెండకాయ ముక్కల్లో వేసుకుంటే మనకి పులుసు అన్నది మరిగించుకోవచ్చు. ఈ పులుసు ఇందులో వేసుకుని మరిగించుకోవాలి. అంతే అండి. మనకి ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ అది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది బాగా ఉడికిపోతే మనకి బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈజీ ప్రాసెస్ కూడా. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. Thank you.